Power star Pawan Kalyan నటిస్తున్న క్రేజీ ప్రాజెక్టులలో హరిహర వీరమల్లు ఒకటి. మొదట ఈ సినిమాను క్రిష్ జాగర్లమూడి కొంత భాగం తెరకెక్కించగా ప్రస్తుతం జ్యోతి కృష్ణ దర్శకత్వం వహిస్తున్నాడు. పాన్ ఇండియా లెవెల్లో పీరియాడిక్ డ్రామాగా తెరకెక్కుతున్న ఈ మూవీ నుంచి మేకర్స్ అదిరిపోయే అప్డేట్ ఇచ్చారు. ఆగస్టు 14న ప్రారంభమైన కొత్త షెడ్యూల్లో వార్ ఎపిసోడ్ షూటింగ్ ను షురూ చేసినట్టు తెలిపారు. ఈ భారీ యాక్షన్ ఘట్టం ఫైట్ మాస్టర్ సన్ శివ ఆధ్వర్యంలో 400 నుంచి 500 మందికి పైగా ఫైటర్లు మరియు జూనియర్ ఆర్టిస్టులు పాల్గొంటున్నారు. మరికొద్ది రోజుల్లో మన హీరో pawan kalyan చేరనున్నారంటూ పోస్ట్ చేశారు. త్వరలో ప్రేక్షకుల ముందుకు రానున్న ఈ సినిమాపై ఇప్పటికే అభిమానుల్లో భారీ అంచనాలు ఉన్నాయి. అంతేకాదు, ఈ సినిమా నుండి రిలీజ్ అయిన గ్లిమ్స్ టీజర్ ఈ అంచనాలను ఆకాశానికి ఎత్తేసింది. అందుకే ఈ సినిమా గురించి వస్తున్న చిన్న న్యూస్ అయిన క్షణాల్లో ట్రెండ్ అవుతుంది. దాదాపు 200 కోట్ల భారీ బడ్జెట్ తెరకెక్కుతున్న ఈ సినిమాలో pawan kalyan బందిపోటుగా కనిపించనున్నాడు. నిధి అగర్వాల్, అర్జున్ రాంపాల్ ప్రధాన పాత్రలు నటిస్తున్న ఈ సినిమాకు ఆస్కార్ విజేత ఎంఎం కీరవాణి సంగీతాన్ని అందిస్తున్నారు. పవర్ స్టార్ pawan kalyan నటిస్తున్న క్రేజీ ప్రాజెక్టులలో హరిహర వీరమల్లు ఒకటి. మొదట ఈ సినిమాను క్రిష్ జాగర్లమూడి కొంత భాగం తెరకెక్కించగా ప్రస్తుతం జ్యోతి కృష్ణ దర్శకత్వం వహిస్తున్నాడు. పాన్ ఇండియా లెవెల్లో పీరియాడిక్ డ్రామాగా తెరకెక్కుతున్న ఈ మూవీ నుంచి మేకర్స్ అదిరిపోయే అప్డేట్ ఇచ్చారు. ఆగస్టు 14న ప్రారంభమైన కొత్త షెడ్యూల్లో వార్ ఎపిసోడ్ షూటింగ్ ను షురూ చేసినట్టు తెలిపారు. ఈ భారీ యాక్షన్ ఘట్టం ఫైట్ మాస్టర్ సన్ శివ ఆధ్వర్యంలో 400 నుంచి 500 మందికి పైగా ఫైటర్లు మరియు జూనియర్ ఆర్టిస్టులు పాల్గొంటున్నారు. మరికొద్ది రోజుల్లో మన హీరో pawan kalyan చేరనున్నారంటూ పోస్ట్ చేశారు. త్వరలో ప్రేక్షకుల ముందుకు రానున్న ఈ సినిమాపై ఇప్పటికే అభిమానుల్లో భారీ అంచనాలు ఉన్నాయి. అంతేకాదు, ఈ సినిమా నుండి రిలీజ్ అయిన గ్లిమ్స్ టీజర్ ఈ అంచనాలను ఆకాశానికి ఎత్తేసింది. అందుకే ఈ సినిమా గురించి వస్తున్న చిన్న న్యూస్ అయిన క్షణాల్లో ట్రెండ్ అవుతుంది. దాదాపు 200 కోట్ల భారీ బడ్జెట్ తెరకెక్కుతున్న ఈ సినిమాలో pawan kalyan బందిపోటుగా కనిపించనున్నాడు. నిధి అగర్వాల్, అర్జున్ రాంపాల్ ప్రధాన పాత్రలు నటిస్తున్న ఈ సినిమాకు ఆస్కార్ విజేత ఎంఎం కీరవాణి సంగీతాన్ని అందిస్తున్నారు.